క్రైస్తవులుగా మనం ఏం చేస్తుంటాం అంటే, క్రైస్తవ కుటుంబంలో పుట్టేస్తాం కాబట్టి, లేకపోతే మన పితరులు ఆ పాస్టర్లు, ఎవాంజలిస్టులు, బిషప్స్ వీళ్ళు కావచ్చు కాబట్టి ఆటోమేటిక్గా బై డిఫాల్ట్ నేనేం చెప్పినా సరే నేను అనుభవించి నేను ఆ దారి వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను. నేను రక్షింపబడిన దినాల్లో జోషి గారు పెద్ద కుమారుడు కాబట్టి నేను పరలోకానికి వెళ్ళిపోతాను బై డిఫాల్ట్ అనుకునేవాడిని. No, just by being the son of Reverend Doctor P Joshi garu, I will not go to heaven. Just be uh, being a member of church, you'll not go to heaven. Just because your parents or your grandparents did the ministry, you'll not go to heaven. మీ అమ్మమ్మలు, తాతలు, లేకపోతే నీ కుటుంబ సభ్యుల్లో సేవలు ఉన్నారు కాబట్టి నువ్వు పరలోకానికి వెళ్ళవు. ఎప్పుడు నువ్వు పరలోకానికి వెళ్తావు అనగా యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించినప్పుడు, నీ హృదయ ద్వారాలు తెరిచి ప్రభువా నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరిస్తావో అప్పుడు నీ జీవితంలో దీవెన. ఈ మధ్యలో టీవీలో నేను చూస్తా, there is lot of prosperity gospel. నాకు ఆయన చెప్తున్నాడు, ఎవరైనా ప్రార్థన చేస్తుంటే అంట, ఎవరైనా ప్రార్థన చేస్తుంటే అంట, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రార్థన చేస్తా ఉంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్ నాకు తెలుస్తుందంట. నేను అనుకున్న, ఒరే ఇదేదో దేవుడు మనకు అనుగ్రహిస్తే బాగుంటుందిరా బాబు అనుకున్నాను. కాదు, ఆయన చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు, ఫలానా మీ బ్యాంక్ నెంబర్, ఈ రోజు మీరు సాయంత్రం ఈ చర్చ్ అయిపోయి ఇంటికి వెళ్ళే లోపల మీ బ్యాంక్లో ఒక రెండు లక్షలు పడిపోతాయి అంటున్నాడు. ఓరి గుడి అది ఎక్కడుందో నేను వెళ్తే బాగుంటుందిరా బాబు అనుకున్నాను. ఇంకా బాగా మిషనరీ పరిచర్య చేయొచ్చాను కాదు. ఎంత విచారకరమైన సంగతి. అప్పుడప్పుడు నేను వాక్యాలు వింటా ఉంటే నాకంటే నా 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 టీవీ కార్యక్రమం ముందు కానీ వెనకాల కానీ వచ్చేవాళ్ళు ఏ బైబిల్ నుంచి చెప్తున్నారో నాకు అర్థం కాదు అప్పుడప్పుడు. అంటే వీళ్ళు ఎక్కడి నుంచి తీసి చెప్తున్నారో ఒక కాంటెక్స్ట్, ఒక కంటెంట్, ఒక hermeneutics, you know dividing the world లేకుండా ఇష్టానుసారంగా. అప్పుడప్పుడు మాలాంటి ప్రసంగికులు కూడా రక్షణ గురించి కన్ఫ్యూజ్ చేసేస్తూ ఉంటాం. నువ్వు చెప్పగలుగుతావు ఈరోజు ధైర్యంతో చెప్పగలుగుతావా? ఎస్ స్పర్జన్ అన్న, స్పర్జన్ గారు, ఆయన నేను ధైర్యంగా చెప్పగలుగుతాను, యెహోవా నా కాపరి. రోషంతో చెప్పగలుగుతావా యెహోవా నా కాపరని? నీవు నీ హృదయ ద్వారాలు తెరిచిన అనుభవం నీ జీవితంలో ఉందా? ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు ప్రభువా అని అడిగిన అనుభవం నీ జీవితంలో ఉన్నదా? లేకపోతే ఇంకా సమయం, ఇంకా సమయం, ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఉంది నాకు, లేకపోతే ఫలానా ఫలానా సెట్ చేసుకుంటాను, ఈ రిలేషన్షిప్ వదిలేసి, ఈ అలవాటు వదిలేసి, ఈ ఈ దీనికి స్వస్తి చెప్పిన తర్వాత నేను నేను యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తానులే అని చెప్పిన వారు నేను ఎరుగుదును. యెహోవా నీ కాపరి ఉండగా ఆయన ఆయన సన్నిధి నీకు ఇచ్చే దేవుడు. యెహోవా నా కాపరి ఉండగా ఆయన సదుపాయం నీకు ఇచ్చే దేవుడు. యెహోవా నీ కాపరైతే నీకు ఆయన శాంతినిచ్చే దేవుడు. When God, when the Lord is your shepherd, God will give you his presence. చూడండి, అక్కడ చదవండి ఉన్న ఆరు వచనాల్లో we can see the presence of God, the power of God and the provision of God. అందుకనే దావీదు చెప్పగలుగుతున్నాడు, నా గిన్నె నిండి పొర్లుతుంది ఎందుకనగా ఆయన శక్తిని నేను అనుభవించాను. నా గిన్నె నిండి పొర్లుతుంది ఎందుకనగా ఆయన ఆయన వాగ్దానము నేను అనుభవించాను. నా గిన్నె నిండి పొర్లుతుంది ఎందుకు అనగా ఆయన సన్నిధిలో నేను ఉన్నాను కాబట్టి.